నేనేం బాగు ఇది చదవకుండా నా జీవితంలో నూతన ఉద్యమం తీసుకురా ప్రభు అంటే నూతన ఉద్యమం రాదు. డిమ్ముని మంత్రం ఏమి వేయడైనా. ఇది చదవకుండా నా జీవితంలో అద్భుతాలు జరిగించు ప్రభు అంటే ఇది చదవకుండా అద్భుతాలు జరగవు. ఇది చదివారు గనకే దేశాలు మారాయి, ఇవి చదివారు గనకే మూఢనమ్మకాలు పోయాయి, ఇది చదివారు గనకే చదువులు వచ్చాయి, ఈ బైబిల్ చదివారు గనకే నాగరికత నేర్పించారు, ఈ బైబిల్ చదివారు గనకే సమాజం బాగుపడింది. మళ్ళీ చెప్తున్నాను, ఈ తరం కూడా ఈ బైబిల్ చదివితే ఈ తరం మళ్ళీ బాగుపడుతుంది. 119వ కీర్తన 11వ వచనం, 119వ కీర్తన 11వ వచనం, నీ ఎదుట నేను పాపము చేయకుండినట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచు. ఇప్పుడు చెప్పండి, పాపం చేయకుండా ఉండాలి అంటే హృదయంలో ఏముండాలి? ఇప్పుడు చెప్పండి, బైబిల్ ఎందుకు చదవాలి? వాడిగ్గా చదవకూడదు. బైబిల్ ఎందుకు చదవాలి? చదవకపోతే బాగుందని చదవకూడదు. బైబిల్ ఎందుకు చదవాలి? చదవకపోతే ఈరోజు దేవుడు తిడతారని చదవకూడదు. బైబిల్ ఎందుకు చదవాలి? చదవకపోతే ఈరోజు ఏమైపోతుందని చదవకూడదు. బైబిల్ ఎందుకు చదవాలంటే నువ్వు పాపం చేయకుండా ఉండడానికి చదవాలి. 2, దేవుని చిత్తం తెలుసుకోవడానికి చదవాలి. 3, మారు మనసు పొందడానికి బైబిల్ చదవాలి. ఇది చదివితే కానీ ఈ సొసైటీలో ఎలా బ్రతకాలి నీకు నాకు చెప్పండి తెలియదు. అందుకు బైబిల్ చదవాలి. మనం అనుకుంటాం, నాకు తెలిసిపోయిందిగా ఆయన పుట్టాడు, నాకు తెలిసిపోయిందిగా ఆయన సువార్త చేశాడు, నాకు తెలిసిపోయిందిగా ఆయన మరణించి తిరిగి లేచాడు, నాకు తెలిసిపోయిందంటే నీకు బేసిక్స్ అవి స్కెల్టన్ అది మాత్రమే నీకు తెలిసింది. కానీ నీకు డెప్త్ తెలియాల్సింది చెప్తున్నా, నువ్వేంటో నీకు అర్థం అవ్వాలన్నా, దేవుడేంటో నీకు అర్థం అవ్వాలన్నా ఎవ్రీడే చెప్పండి బైబిల్ చదువుకోవాలి. అందుకే చూడండి, ప్రతిరోజు బైబిల్ చదువుకున్న వారి జీవిత విధానాలు ఒకలా ఉంటాయి. వారానికి ఒక్కసారి ఇలా సండే వచ్చి బైబిల్ తిరిగేసిన వాళ్ళ జీవితాలు ఒకలా ఉంటాయి. మనకు అక్కడే తెలిసిపోతుంది. బైబిల్ చదివే వాళ్ళ ప్రార్థనలు ఒకలా ఉంటాయి, బైబిల్ మీద అవగాహన లేని వారి ప్రార్థనలు ఒకలా ఉంటాయి. దేవుడు అర్థమైన వారి యొక్క బోధ ఒకలా ఉంటుంది, బైబిల్ చదివే వారి బోధ ఒకలా ఉంటుంది. బైబిల్ చదవని వారి బోధ చూసేలేదు వీడియో, నక్కబావ అన్నాడట. బాగా నక్కబావ పులి బెట్టేసుకున్నాయంట. నక్కబావ పులి బెట్టేసుకుని పులి అందంటే చాలా ఆకలి ఉందరా బావ అన్నదట. నక్కని బావ అందంట పులి. మళ్ళీ ఆ సంఘంలో ఒక వరుసకి 10,000 మంది 20,000 మంది కూర్చుంటారు. మరి ఆ నక్కలన్నీ అలా కూర్చుంటే నాకు అర్థమవుతలేదు. వీడియో తిరుగుతుందిగా. ఇలాంటి ఎదవసోదంతా చెప్తున్నారండి సంఘంలో. మళ్ళీ అర్థమవుతున్నాయా? ఇలాంటి సోది చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు చెప్తున్నా? వీళ్ళు బయటికి ఎందుకు వాక్యాలు చెప్పలేకపోతున్నారంటే వాళ్ళ బైబుల్ చదవరు. అందుకే చూడండి, ఒక వీడియో వేస్తారు, పలానా టైంలో పాకలు ఉండేవారు ఇప్పుడు మేడలోకి వచ్చారు, ఇప్పుడు మేడలోకి కాదు డూప్లెక్స్ బిల్డింగ్ కట్టారు, ఇప్పుడు రేపు పొద్దున్న హెలికాప్టర్ కూడా కొంటారు. ఎందుకు కొంటారు చెప్పినా? కేవలం మన సంఘానికి రావడం వల్లనే కొంటున్నారు. మన సంఘం వాళ్ళకి ఏం చేసిందంటే మొన్నే వాళ్ళ బర్త్డేకి కేక్ పంపించింది.
నిజంగా ఇలాంటివన్నీ. అందుకే చూడండి, బైబిల్ చదివేవాడు టీచింగ్ ఒకలా ఉంటుంది, బైబిల్ చదవని వాడు సో ఒకలా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, బైబిల్ చదివేవాడు వాక్యం ఒకలా ఉంటుంది. అందుకే బైబిల్ చదివే వాళ్ళు తెలిసిపోతారు, వాళ్ళ ప్రార్థన తెలిసిపోతుంది, వాళ్ళ దేవుణ్ణి అర్థం చేసుకునే విధానం తెలిసిపోద్ది, వాళ్ళ వాక్యం వినే విధానం తెలిసిపోద్ది. అక్కడ నిలబడి మాట్లాడుతున్నాడు ఎలాంటి వాడైనా వాడిని అంచనేస్తారు. అందుకు బైబిల్ చదవాలి. ఈ సొసైటీలో చాలా దొంగ బోధలు ఉన్నాయి, చాలా దొంగలు ఉన్నారు. బోధ పేరు చెప్పి మాయ చేసేసి డబ్బులో దండుకోవడానికి దేవుణ్ణి అడ్డు పెట్టుకుని ప్రమాదంలో భ్రమలో ప్రజల ఆత్మలను వారి జీవితాలని పడేసేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దొంగలు రాని నీకు తెలియాలంటే నువ్వేం చదవాలి చెప్పు? బైబిలే చదవాలి. నువ్వేంటో నీకు అర్థం కావాలన్నా బైబిల్ చదవాలి, వాడేంటో నీకు అర్థం కావాలన్నా బైబిల్ చదవాలి, బోధేంటో నీకు అర్థం కావాలన్నా బైబిల్ చదవాలి, ఈ సొసైటీ అంటే ఏంటో నీకు అర్థం కావాలన్నా బైబిల్ చదవాలి, నువ్వేమింటున్నావు నీకు తెలియాలన్నా బైబిల్ చదవాలి. అందుకు బైబిల్ చదవాలి. ఆ బైబిల్ సువార్త పుస్తకాలుగా ప్రారంభమైంది. ఆ సువార్తలో నీ లైఫ్ స్టైల్ ఉంది, జీసస్ యొక్క లైఫ్ స్టైల్ ఉంది. ఆ రెండింటికి ఒక సంబంధం ఉంది. వీటన్నిటిని ప్రతిరోజు నువ్వు చదువుకోవాలి. ఇది చదువుకుంటే కానీ నీకు దేవుడు నీకు అర్థం కాడు, ఇది చదువుకుంటే కానీ నీకు అర్థం కాడు. ఇప్పుడు మళ్ళీ ప్రశ్న, నాకు చదివేంత టైం దొరకట్లేదంటే మూతు పగలగొట్టేసే సమాధానాలు దేవుడు చరిత్రలో నమోదు చేశాడు. చదివేటంత టైం లేదనుకుంటే భక్త సింగ్ గారట, బాగా వినండి పెద్ద ఆయన భక్త సింగ్ గారట మోకాళ్ళేసి వారం రోజులు లేకుండా బైబుల్ చదివేశాడట. భక్త్ సింగ్ గారు చాలా మిడిల్ ఏజ్ దాటిన తర్వాత మోకాళ్ళేసి మహానుభావుడు భక్త్ సింగ్ గారు ఎవరైతే ఉన్నారో మోకాళ్ళేసి హెబ్రోను సంఘాలు స్థాపించాడుగా ఆయనే. ఆయన మోకాళ్ళేసి లేకుండా వారం రోజుల్లో బైబిల్ పూర్తి చేసినాడు. ఇప్పుడు చెప్పండి, నాకు సమయం లేదు ప్రభు అంటే భక్త సింగ్ గారు నిలబెట్టి నేను ఏం చేస్తాడు చెప్పు? వారం రోజుల్లో బైబిల్ అయిపోద్దని చాలా మంది అటకారం చేస్తారు. వారం రోజుల్లో ఎవరైనా బైబిల్ చదువుతారంటే చాలా మంది అటకారం చేస్తారు. భక్త సింగ్ గారి యొక్క సాక్ష్యం దొంగ సాక్ష్యం అన్నారు. కాదు, లేటెస్ట్ సర్వే ప్రకారం బాగా వినండి, ఒక సగటు విశ్వాసి, సాదా సీదాగా తెలుగు వచ్చిన విశ్వాసి అంటే అలా స్లోగా గుడించుకుని గుడించుకుని ఒక లైన్గా చదవగలిగే విశ్వాసి, అంటే పదాలు జాగ్రత్తగా చదవగలిగే విశ్వాసి, ఒక లైన్లో ఒక టైంలో చదవగలిగే విశ్వాసి, కూర్చొని చదివితేనట ఆగకుండా కంటిన్యూగా చదివితే 74 గంటల 29 నిమిషాల్లో మొత్తం బైబిల్ అయిపోద్దంట. లేటెస్ట్ సర్వే ఎంత? 74 గంటల 28 నిమిషాల్లో మొత్తం బైబిల్ని ఒక అలా అలా కూర్చుని, ఇది మనం చదువుతాం చూసారా, నేను చదువుతాను. యెహోవా ఎలాగో సెలవిచ్చుచున్నాడు, ఈ పట్టణములో నిలిచి ఉన్నాడు, ఖడ్గము చేతనైనను క్షామము చేతనైనను. ఇలా చదువుకుంటూ వెళ్ళిపోతే, ఈ ఫ్లోలో ఈ టైంలో చదువుకుంటూ వెళ్ళిపోతే 74 గంటల 28 నిమిషాల్లో బైబిల్ అయిపోద్ది. నెక్స్ట్ ఇంకా అలా కాదు, కేవలం నేను పాత నిబంధనే చదవాలనుకుంటే 56 నిమిషాల్లో, బాగా వినాలి, బాగా వినండి, క్షమించండి, 56 గంటల 44 నిమిషాల్లో పాత నిబంధన అయిపోద్దంట.
కేవలం 56 గంటల 49 నిమిషాల్లో పాత నిబంధన అయిపోద్దట. క్రొత్త నిబంధన కేవలం 17 గంటల 44 నిమిషాల్లో క్రొత్త నిబంధన అయిపోద్దట. ఇంకే విషయం చెప్పనా, సుమారు నువ్వు ఆగకుండా రోజుకి 2.5 గంటలు, బాగా వినాలి, రోజుకి 2.5 గంటలు చదివితే నెలలో బైబిల్ మొత్తం అయిపోతుందంట. ఇప్పుడు చెప్పండి, నాకు టైం లేదు ప్రభువా అంటే నీకు 2 గంటలు కూడా లేదా? నెల రోజుల నుంచి చూడని సినిమా చూడకుండా నెల రోజులు చూస్తావు. సినిమా ఒకటి ఎన్ని గంటలు ఉంటే చెప్పండి? 3 గంటలు. ఎన్ని సీరియల్ చూస్తావు, ఎన్ని సినిమాలు చూస్తావు అని అడుగుతున్నాను. నీ మొబైల్ స్క్రీన్ టైమింగ్ తీస్తే ఎన్ని గంటలు వస్తుంది? రోజుకి అడుగుతున్నాను, 2 గంటలు చూసిన తర్వాత అమ్మో 2 గంటలు అయిపోయింది ఇక్కడ నుంచి చూడండి నెట్ ఆపేసావు నువ్వు. చెప్పు, బాత్రూంలోకి వెళ్ళినప్పుడు పట్టిపోతున్నావు, భోజనం దగ్గర పట్టిపోతున్నావు. ఇదినే నువ్వు స్క్రీన్ టైమింగ్ తీస్తే అడుగుతున్నాను, రోజుకి సుమారు మొబైల్ టైం వాడే ఎంత చెప్పినా, పగలు 12 గంటలుంటే 12 గంటలు మొబైల్ చూసే వాళ్ళు ఉన్నారంటే మీరు నమ్మగలరా? అలవాటు అయిపోయింది మనకు. అలా ఓపెన్ చేసుకోవాలి, వాట్సాప్ ఏం రాకుండా ఓపెన్ చేసుకోవాలి, ఫేస్బుక్ ఏం రాకుండా ఓపెన్ చేసుకోవాలి. చెయ్యి అలా ఆడేస్తుంటుంది మనకు, అలా ఆడేసి అలా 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 గంట అయిపోతే మనకి అది అలా పక్షవాతం వచ్చేది అనమాట. అలా గంటేయాలి మనకి. మన స్క్రీన్ టైంలో గంటలు గంటలు ఉంది అడుగుతున్నాం. రోజుకి గంటలు గంటలు మన స్క్రీన్ టైమింగ్ ఉంది. ప్రయాణంలో వాడుతున్నాం, భోజనం దగ్గర వాడుతున్నాం, బాత్రూమ్ దగ్గర వాడుతున్నాం, బయట వాడుతున్నాం. ఇన్ని గంటలు దీనికి ఇస్తున్నావు, ఇన్ని గంటలు దీనికి ఇస్తున్నా కానీ అడుగుతున్నాను, ఇన్ని గంటలు దీనికి ఇస్తే రోజుకి 2.5 గంటలు ఇస్తే నెలకు బైబిల్ చదివేస్తాం. ఎంత సౌలభ్యం దేవుడిచ్చి, ఇన్ని గంటలు దేవుడు పెట్టి నాకు టైం లేదు ప్రభువా అంటే దేవుడు అంటాడు, మొబైల్ని పక్కన పెట్టి బైబిల్ని పక్కన పెట్టి నువ్వు దేనికి ఇంపార్టెంట్ ఇచ్చావంటే బైబిల్కి కాదు చెప్పండి, మొబైల్కి ఇంపార్టెంట్ ఇచ్చావు. దేవుడు చెప్పండి, దేవుడు మనకి ఎందుకు అర్థం అవ్వట్లేదంటే చదవం. దేవుడు మనకి ఎందుకు అర్థం అవ్వట్లేదంటే అర్థం కావట్లేదు అంటాం. దేవుడు మనకి ఎందుకు అర్థం అవ్వట్లేదంటే బైబిల్ చదువుతున్నప్పుడు నిద్ర వచ్చేస్తుంది అంటాం. అందుకే మీరు ఎలాగూ చదవరని చెప్పండి, మీరు ఎలాగూ చదవరని మాలాటోళ్ళని దేవుడు రేపి ఇక్కడ నిలబెట్టి ఇద్దరు అబ్బాయి సువార్త అంటే అని మత్తయి సువార్త దగ్గర నుంచి చెప్పండి మొదలెట్టించాడు. ఇంత చెప్పాక కూడా నువ్వు చదవకపోతే చెప్పండి, నీకు గాడిద బావ కదే కరెక్ట్. నీకు అదే నీకు ఎక్కడ పనికిరావు, నువ్వు ఎక్కడ పనికొస్తావు చెప్పండి, నువ్వు అక్కడే పనికొస్తావు. నీకు గాడిద బావ చెప్పండి, నక్క ఒక బావ, పుల్లు ఒక బావ, ఆ బావ దగ్గర పడేయాలి నేను మరి చెప్తున్నా. సువార్త మనం ముగిస్తున్నాను. సువార్త అంటే ఏంటంటే బాగా వినండి, సువార్త అంటే గుడ్ న్యూస్. సువార్త అంటే నాకు దేవుడు ఒక శుభవార్త తెచ్చాడు. ఆ శుభవార్త ఏంటంటే మరణిస్తున్న నన్ను బతికించాడు. నన్ను బతికించాడు అనడానికి గుడ్ న్యూస్ ఏంటంటే దేవుడు చెప్తున్నాడు, ఆయన నా కొరకు భూమి మీదకి వచ్చాడు. ఆ వచ్చినప్పుడు శిష్యులను పిలుచుకున్నాడు. ఆ పిలుచుకున్న వారిని రక్షించుకున్నాడు. ఆ రక్షించిన తర్వాత వాళ్ళకి వెలుగుతో ఒక మాట ఇచ్చాడు, నేను త్వరలోనే వస్తున్నాను, మిమ్మల్ని తీసుకెళ్ళిపోతానన్నాడు. ఆ తీసుకెళ్ళిపోతా అన్నాడు, త్వరగా వచ్చేస్తానన్నాడు కనుక, ఆ త్వరగా వస్తున్నాడు, త్వరగా వస్తాడు కనుక ఇంకెందుకు ఇవన్నీ అని అమ్మేసుకున్నారు. ఆ అమ్మేసుకున్నవన్నీ చరస్త్రాస్తులు అమ్మితే ఈయన ఇంకా రాకపోయేసరికి దొంగ బోధలు పెరిగిపోయారు. ఆ దొంగ బోధలకి ఫుల్ స్టాప్ పెట్టడానికే సువార్తలు రాయడం స్టార్ట్ చేశారు. ఆ సువార్తలు రాసిన మొట్టమొదటి సువార్తికుడు చెప్పండి మార్కు గారు.
ఇలా ప్రారంభమైన సువార్తలు. ఆ ప్రారంభమైన సువార్తని లేదా క్రొత్త నిబంధనని, పాత నిబంధనని ఖచ్చితంగా ప్రతిరోజు నువ్వు చెప్పండి చదువు.